నమస్తే అండి అందరికీ. ఈరోజు అయితే నేను వేడివేడిగా గుంత పొంగనాలు వేసుకున్నాను అనమాట మార్నింగ్ టిఫిన్కి. దాంతోపాటు నా స్పెషల్ కారం పొడి, శనగిత్తనాల పొడి. సో కొంతమంది కారం పొడి అని కూడా అంటారు. ఇది ఉంటే ఇంకా ఒక పట్టు పట్టేయచ్చండి గుంత పొంగనాలు. చట్నీ కన్నా నాకు ఇది బాగా ఇష్టం అనమాట. టిఫిన్ కంప్లీట్ అయిన తర్వాత యాక్చువల్గా అయితే మార్నింగ్ లేవంగానే ఫస్ట్ మొక్కల దగ్గరకు వస్తాను, తర్వాత ఒకసారి టిఫిన్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ వస్తాను. సో నాకు ఇది కంపల్సరీ నేను చేయాల్సిన పని అనమాట, లేకపోతే నాకు నిద్ర పట్టదు. అటు సైడ్ చూసారు కదా, ఒక గెల ఆల్రెడీ మీకు చూపించాను. అది ఇంకా మాగకముందే తినే ఇంకా టేస్ట్ చేయకముందే మేము ఇంకొక చెట్టుకి ఇంకొక గెల వచ్చేసిందో. ఇది మేము అసలు పెట్టింది రెండే మొక్కలండి, బట్ అవంతకవే వచ్చేస్తున్నాయి అనమాట. అరటి మొక్కలు అంతే అంట. సో నెక్స్ట్ ఈ ఫ్లవర్ చూసారా, ఇది సమ్మర్లోనే వస్తుంది. నెక్స్ట్ ముద్ద మందార, చాలా ఫ్లవర్స్ పూస్తూ ఉన్నాయి, మల్లెపూలు పూస్తున్నాయి. ఇంక ఈ ఫ్లవర్స్ చూసారా, మా ఇంటికే అందం అనమాట ఇవి. Subscribe for more.